Hello YouTube family members, నేను మీ VarshithaVeeresh. అందరికీ నమస్తే అండి. Welcome to my channel happy mother. ఇవాళ మా నైట్ రొటీన్ బ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
పిల్లలు మా వారైతే బయటికి వెళ్ళారండి. ఇంకా మా వారు కవర్లో ఏదో పట్టుకొస్తున్నట్టుగా కనిపిస్తుంది కదా. ఎస్ అవునండి, నేను ఇవాళ నైట్ అయితే వంట చేయలేదు. ఇంకా బయటికి వెళ్ళి పనీర్ కర్రీ అండ్ రుమాలి రోటీ అయితే తీసుకొస్తున్నారు. అండ్ వంట ఎందుకు చేయలేదంటే ఇవాళ మార్నింగ్ నుండి ఇంట్లో క్లీనింగ్ పనులన్నీ పెట్టుకున్నాను. కిచెను, బెడ్రూమ్స్, హాల్ అన్నీ సర్దుతూనే ఉన్నానండి. మార్నింగ్ రెడీ చేసి పిల్లల్ని స్కూల్కి పంపినప్పటి నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు అయిందండి నా పని. సో అలసిపోయిన ఫీలింగ్ ఎక్కువగా అనిపించింది. ఇంకా వీరు గారికి చెప్పగానే సర్లే ఇంకా బయట నుంచి తీసుకొస్తాను, తినేసి పడుకుందాము, రెస్ట్ తీసుకుందు కానీ అన్నట్టుగా ఇంకా బయటికి వెళ్ళి అయితే తీసుకొని వచ్చారండి. ఇల్లు ఎంత నీట్గా సర్ది పెట్టుకున్నా మళ్ళీ మొదటికే వస్తుందండి సిచ్యువేషన్. పిల్లలకు తెలియదు కాబట్టి అన్ని రూమ్లలోకి వెళ్తారు, బట్టలన్నీ కింద పడేస్తూ ఉంటారు, సామాన్లు అవి ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మారుస్తూ ఉంటారు. ఇలా అన్ని హడావిడిగా ఎక్కడి ఎక్కడ పడిపోయి ఉంటాయి ప్రతిసారి. సో నేను రెగ్యులర్గా చేసుకునే క్లీనింగ్స్తో పాటు ఇలా వీక్లీ వన్స్ కూడా తప్పకుండా చేయాల్సి వస్తుంది. అండ్ ఈ రోజైతే మరింత ఎక్కువగా రెస్ట్లెస్గా పనిచేయడం వల్ల అలసిపోయిన ఫీలింగ్ అయితే ఎక్కువగా వచ్చిందండి. సో ఇంకా పనీర్ కర్రీ, రుమాలి రోటి పెట్టేస్తున్నారు మా వారే ప్లేట్లో. నేనైతే వీడియో తీస్తున్నానండి.
ఇంకా
ఇదేనండి ఇవాళ మా డిన్నర్. ఇంకా తినేసి అయితే పడుకోవాలి. ఈ మధ్య ఎందుకో తెలియదు కానీ ఎక్కువగా నాకు rumali roti and paneer curry combination అయితే చాలా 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 నచ్చుతుందండి.
నా
చిన్న కూతురు పుట్టకన్నా ముందు నేను ఎక్కువగా అసలు ఎక్కువగా కాదండి, అసలు పనీర్ కర్రీ తినకపోయేదాన్ని. ఇంకా బుజ్జి తల్లి పుట్టిన తర్వాత పనీర్ కర్రీ కూడా బాగా నచ్చుతుంది నాకు. ఇంట్లో అప్పుడప్పుడు నేను చేస్తూ ఉంటాను, ఇలా బయట నుండి కూడా తీసుకొచ్చుకుంటాము.
ఇంకా అందరం
అందరం అయితే తినేసామండి. ఇంకా తినగానే నాకైతే బాగా నిద్ర వస్తుంది. మార్నింగ్ నుండి పని అయింది కదా, సో బాడీ అలసిపోయినట్టుగా అనిపించి నిద్ర వెంటనే వచ్చేస్తుంది. బట్ పిల్లలకి ఇవేవి ఉండవు కదా, బాగా ఆడుకుంటారు వీళ్ళు. ఇంతకు ముందుకు వీళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఇలా చాక్లెట్ డబ్బాలు ఉన్నాయి కదా చిన్న చిన్నవి, దాంట్లో పిప్పర్మెంట్ల లాగా వచ్చినాయండి స్వీట్గా. సో అవైతే తీసుకొచ్చుకున్నారు. ఇంకా ముగ్గురు వీళ్ళ ప్రేమ చూడండి బాబోయ్, కొట్టుకుంటే వీళ్ళలా ఎవ్వరు కొట్టుకోరేమో అనిపిస్తుంది, ప్రేమగా చూసుకుంటే వీళ్ళలా ఎవ్వరు ఉండరేమో అనిపిస్తుంది కొన్నిసార్లు. అక్క చెల్లెళ్ళ ప్రేమ చూడండి. ఇంకా వీళ్ళు ఇలా హ్యాపీగా ఉంటేనే నాకు కూడా నచ్చుతుందండి. లేదంటే పొద్దున్న నుండి నైట్ వరకు కంప్లైంట్స్ మీద కంప్లైంట్స్ వస్తూనే ఉంటాయి. చిన్న కూతుర్ని చూస్తున్నారా అండి, ఇక్కడ చిన్నగా టెడ్డీ బేర్ని పట్టుకొని దానికైతే పాలు తాపిస్తుంది.
నాకు
అండ్ ఇంకా బెడ్రూమ్లోకి వచ్చి బాగా చలి పెడుతుందని చెప్పేసి నేను నా చిన్న కూతురు ఇద్దరం కూడా బ్లాంకెట్ కప్పుకున్నామండి. అండ్ బాగా చలిగా ఉంది నిజంగా, బ్లాంకెట్ కప్పినా ఆగట్లేదు. నేనైతే చెవిలకి మఫ్లర్ అది కట్టుకున్నాను అండ్ స్వెటర్ కూడా వేసుకున్నాను. అయినా కూడా ఇంకా తిన్న వెంటనే అయితే చలి ఆగడం లేదండి.
చలి
చలికాలం స్టార్ట్ అయినప్పటి నుండి వణుకుడే వణుకుడు అండి చలికి. ఎస్పెషల్లీ గిన్నెలు కడిగేటప్పుడు ఉంటుంది చూడండి, వాటర్‌తో గిన్నెలు కడుగుతున్నప్పుడు ఆ వాటర్ చల్లగా వస్తున్నాయి. ఏదో ఐస్‌లో చేతి పెట్టినంతగా అనిపిస్తుందండి. బాగా చలేస్తుంది. చేతులైతే జుమ్ అంటున్నాయి. అండ్ ఇంకా వీళ్ళిద్దరు పడుకోకుండా ఆడుకుంటున్నారు ఈ టైంలో. వాళ్ళిద్దరిని చూసిన తర్వాత చిన్న బేబీ ఉంటుందా, ఇంకా బ్లాంకెట్‌లో నుండి బయటికొచ్చి వాళ్ళతో పాటు ఆడుతుంది. ఇంకా నాకు నిద్రొస్తుంది, పడుకోండిరా బాబు అని నేను ఇలా అడుక్కుంటున్నానండి. అండ్ నా పెద్ద కూతురు చూస్తున్నారా, ఒక ప్యాంట్ అండి తన తలకు పెట్టుకుంది. దాన్ని క్యాప్‌లాగా పెట్టుకొని నేను శాంటా క్లాజ్ అని చెప్పేసి దానికి నచ్చిన స్టెప్స్ వేసుకుంటూ పెద్ద పెద్దగా సౌండ్స్ చేసుకుంటూ బాగా నవ్వుతోంది. బాగా డిస్టర్బ్ చేస్తారండి, అస్సలు టైంకి పడుకోరు.
వీళ్ళ ఆటలన్నిటిని
ఆటలన్నిటిని కూడా పక్కన పెట్టించేసి వీళ్ళని పడుకోబెట్టేసరికి నాకైతే చాలా టైమే పట్టిందండి. అండ్ వీడియోనైతే ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కంటిన్యూ చేస్తాను. అందరికీ గుడ్ నైట్. హలో అగైన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel happy mother. Morning continue చేస్తానని చెప్పాను కదా వ్లాగ్ని.
ఇంకా
మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ చకచకా చేసేసి పిల్లల్ని అయితే రెడీ చేశానండి స్కూల్కి. అండ్ కన్నమ్మకి ఇవాళ జడ వేయలేదు, తను ఒక హెయిర్ బ్యాండ్ పెట్టుకుని అయితే వెళ్తుంది. పిల్లలకి లంచ్ బాక్స్లు, స్నాక్స్ బాక్స్లు అన్నీ కూడా కట్టేశానండి. ఇంకా వాళ్ళని స్కూల్లో దింపి రావడానికి మా వారైతే వెళ్ళారు. అండ్ మార్నింగ్ మార్నింగే వెదర్ అయితే ఇట్లా ఉంటుందండి. ఇవాళ అస్సలు ఎండ రాలేదు, బాగా చలిగా ఉందండి.
పిల్లలిద్దరిని
పిల్లలిద్దరిని కూడా స్కూల్లో దింపి రావడానికి మా వారైతే వెళ్తున్నారు. ఇంకా తనతో పాటు నా చిన్న కూతురు కూడా వెళ్తుందండి. ప్రతిసారి అలా వెళ్ళి రావడం తనకెందుకో సంతోషంగా అనిపిస్తోంది. పిల్లలు మా వారు అందరు వెళ్ళిపోయేసరికి ఇంకా ఇల్లంతా బోసిపోయినట్టుగా అనిపిస్తుందండి. అండ్ ఇవాళ పిల్లలకి లంచ్లోకి అయితే బీరకాయ కర్రీ, వైట్ రైస్ అయితే చేశాను. అండ్ ఇంకా స్నాక్స్లోకి అయితే కాజు తీసుకొచ్చారు మొన్న వీరు గారు. అండ్ ఆ కాజుని అలాగే తినట్లేదండి. రెగ్యులర్గా తీసుకొచ్చిన కాజు ప్రతిసారి వీళ్ళు తినకుండా ఉండేసరికి పురుగు పట్టి ఖరాబ్ అయిపోతుందండి. ఇవాళ అట్లా కాదని చెప్పేసి కాజు కొంచెం నెయ్యిలో వేయించి పైనుంచి కారం ఉప్పు అయితే చల్లి స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టించాను.
ఇలా
ఎలాగైనా తింటారేమో అని చెప్పేసి ఈవినింగ్ వరకు చూడాలండి, స్నాక్స్ బాక్స్ ఖాళీగా వస్తుందా లేదంటే అలాగే వస్తుందా అనేసి. అండ్ పిల్లలు వెళ్ళిపోగానే ఇల్లంతా చెత్త చెత్తగా చేసేసి అయితే వెళ్ళిపోతారండి. సామాన్లు బొమ్మలన్నీ కింద పడేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడే కొంచెం ఎండ వస్తున్నట్టుగా అనిపిస్తుంది. చిన్న చిన్నగా అయితే ఎండ రావడం స్టార్ట్ అయిందండి. అండ్ నాకెందుకో నైట్ మొత్తం పని అయింది కాబట్టి ఇంకా అలసిపోయిన ఫీలింగే ఉందండి. సో నిద్ర వస్తున్నట్టు కూడా అనిపిస్తుంది. పిల్లలిద్దరినీ కూడా స్కూల్లో దింపేసి మా వారు హాన్వి పాపని తీసుకొని అయితే పైకి వస్తున్నారు. నాకు కింద కనిపించారండి. ఇంకా వాళ్ళని చూసే నవ్వుతున్నాను.
మేము
ఉంటున్న ప్లేస్లో మా ఇంటి చుట్టుపక్కల కన్స్ట్రక్షన్స్ అయితే బాగా జరుగుతున్నాయండి. డైలీ ఎంత క్లీన్గా పెట్టుకున్న ఫ్లోర్ అంతా కూడా బాగా డస్ట్ అయితే వస్తుందండి. అది ఎంత క్లీన్ చేసినా మళ్ళీ ఒక 1 అవర్ కల్లా ఫ్లోర్ పైన మొత్తం డస్ట్ అంతా కూడా ఫామ్ అయిపోతుంది. మా ఇంటి ముందరే పెద్ద మ్యాంగో ట్రీ అయితే ఉంటుందండి. నాకు ఆ ట్రీని చూసినప్పుడల్లా ఒక హ్యాపీనెస్. నాకు చిన్నప్పటి నుండి మామిడి చెట్టు అంటే చాలా ఇష్టం. సో మా ఇంటి ముందరే ఉండేసరికి అదొక హ్యాపీనెస్. మన సింహద్వారం ఓపెన్ చేయగానే ముందు మ్యాంగో ట్రీయే కనిపిస్తూ ఉంటుంది.
ఇంకా చిన్న
పాపని ఎత్తుకొని మా వారైతే పైకి వస్తున్నారు. శ్రీహాన్ బాబు, నిహాన్వి పాప ఇద్దరు స్కూల్కి వెళ్ళినా కూడా మా ఇంట్లో చాలా హడావిడి మనిషి అండి నా చిన్న బేబీ. తను లేకపోతే నాకు చాలా బోర్ కొట్టేది. చాలా టైం పాస్ అవుతుంది తనతో నాకు. అండ్ నేను పడుకుంటేనే పడుకుంటుంది. నేను పని చేసేంత వరకు మంచిగా నా చుట్టే తిరుగుతుంది. మంచిగా పాటలు పాడుతుంది. నాకే స్టోరీలు చెప్తుంది, నన్ను నవ్విస్తుంది. అండ్ చాలా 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 హ్యాపీగా ఉంటుందండి ఎప్పుడు కూడా.
నా
ముగ్గురు కిడ్స్కి కూడా కుక్క పిల్లలంటే చాలా ఇష్టం అండి. మా ఇంటి పక్కనే ఒక కుక్కకైతే బేబీస్ పుట్టినాయండి. అండ్ ఆ బేబీ ఒక 1.5 మంత్ అవుతుంది.
సో, కొంచెం కొంచెం ఎదుగుతూ పెద్దగా అయితుందండి. అది మన ఇంటి ముందర నుండే వెళ్తా ఉంది అటువైపుగా. సో, పైనుండి దాన్ని చూసి కుక్కపిల్ల, కుక్కపిల్ల అని అరుస్తూ ఉంది. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే ఆవలింత తీస్తున్నాను. నాకు నిద్ర మత్తు ఇంకా వదిలినట్టుగా అయితే అనిపిస్తలేదండి. నిన్న మొత్తం పనైనందున కొంచెం వీక్‌గా అయ్యాను. బాగా నిద్ర వస్తున్నట్టుగా అనిపిస్తోంది ఆ వీక్‌నెస్‌లో. సో, ఇంకా మా వారైతే నవ్వుకుంటూ వెళ్తున్నారు. అండ్ కుక్క పిల్లని చూపిస్తాను రండి మీకిప్పుడు. మా ఇంటి చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటాయండి కుక్క పిల్లలు ఎప్పుడు కూడా. వాటిని చూసినప్పుడల్లా నా ముగ్గురు పిల్లలైతే బాగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అదే కుక్కపిల్ల వచ్చింది కదా, నాకు కూడా చూయించు మమ్మీ అని చెప్పేసి చిన్న తల్లి కనపడకపోయేసరికి కార్ పైన ఎక్కైతే చూస్తుంది. కార్ పై ఎక్కి చూస్తున్నప్పుడు తనకు కుక్కపిల్ల కనిపించలేదు, కానీ ట్రేలో ఉన్న మట్టి అయితే కనిపించిందండి. ఇంకా సంతోషం, మట్టి మొత్తం తీసేస్తుంది చేతులతో. ఇంకా వద్దు తల్లి అని చెప్పేసి లోపలికైతే తీసుకొని వెళ్తున్నానండి. అండ్ నా చేతిలో చూస్తున్నారా మఫ్లర్, ఇక్కడ నా షోల్డర్ పైన ఉంది కదా అండి, అదైతే మా అమ్మదండి. దాన్ని మా అమ్మ గుర్తు కోసమని అలాగే ఉంచుకున్నాను. ఈ చలికాలంలో దాన్ని తలకు కట్టుకున్నప్పుడల్లా ఏదో మా అమ్మ చేతి నా తలపైన పెట్టినంత ఫీల్ అయితే వస్తుందండి నాకు.
ఇంట్లో
ఇంట్లోకి రాగానే నేను, బుజ్జి తల్లి, మా వారు కొంచెం టైం పాస్ అయితే చేసుకున్నాము. బాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ. ఇంకా వీరు గారికి లేట్ అయిపోతుందని చెప్పేసి ఫ్రెష్ అప్ అయితే అయ్యారు, టిఫిన్ అయితే చేశారు. అండ్ ఇవాళ లంచ్ బాక్స్ కూడా కట్టించానండి. రెగ్యులర్గా కొన్నిసార్లు తీసుకెళ్తారు, కొన్నిసార్లు తీసుకెళ్లరు. హడావిడిలో కొన్నిసార్లు కట్టించి పెట్టినా కూడా మర్చిపోతూ వెళ్తూ ఉంటారు. అండ్ ఇంకా వీరు గారు వెళ్ళిన తర్వాత తనకు బాయ్ చెప్పేసి మళ్ళీ పైకైతే వచ్చేసాను. ఈలోపు చూడండి, నా బుజ్జి తల్లి తన బేబీ బ్లాంకెట్ ఉంటుంది కదా, దాన్ని మంచిగా టెడ్డీ బేర్కి కప్పేసి దాన్ని మంచి ఒక బేబీని పడుకోబెట్టినట్టు బెడ్ పైన అయితే పడుకోబెట్టిందండి. మార్నింగే వాషింగ్ మిషన్‌లో బట్టలైతే వేశానండి. పిల్లల యూనిఫామ్స్, ఇంకా ఇంట్లో ఉన్న బట్టలు అవన్నీ వేశాను. ఇంకా వాటన్నిటిని కింద ఆరవేద్దామని చెప్పేసి బకెట్‌లో వేసి నేను ఇంట్లోకెళ్ళి అలా బయటికొచ్చేసరికి కొన్ని బట్టలు తీసి కార్ పైన అయితే వేసిందండి బుజ్జి తల్లి. ఎందుకు ఇలా వేసావు తల్లి, అమ్మకి మళ్ళీ డబల్ డబల్ పని పెడుతున్నావు అంటే మళ్ళీ అర్థం చేసుకొని వాటిని తీసుకొనొచ్చి బకెట్‌లో అయితే పెడుతోందండి. ఇంకా సాటర్‌డే నేను 7 శనివారాల వ్రతం చేసుకుంటాను కాబట్టి ముందు రోజే వీలైనంత మటుకు ఇంట్లో క్లీనింగ్ పనులన్నీ చేసి పెట్టుకుంటానండి. ఆల్మోస్ట్ బట్టలైతే అయిపోయాయి. ఇంకా బ్లాంకెట్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి అయితే వేశాను. అవి వాష్ అవ్వగానే ఇంకొకసారి అయితే వేస్తాను. సో, ఇట్లా బ్లాంకెట్స్ అయితే 3-4 టైమ్స్ అయితే వేయాల్సి వస్తుంది. అండ్ ఇప్పుడు ఈ బట్టలన్నీ తీసుకొని కిందకైతే వెళ్ళి కిందనే పెట్టించుకున్నానండి నేను హ్యాంగర్స్, క్లాత్ హ్యాంగర్స్. వాటిపైన నీట్‌గా ఆరేసి అయితే రావాలి. అండ్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నందున ఫ్లోర్ అంతా కూడా ఎంత తుడిచినా తుడవనట్టుగానే అయిపోతుంది. ఏదో సున్నం సున్నంలాగా పౌడర్ లాగా అంతా పడిపోతుంది. ఇంకా మెట్లు ఇవన్నీ కూడా నీట్‌గా కడిగేసుకుంటూ రావాలి. అండ్ ఈ గ్యాప్‌లోనే కిందికి వెళ్ళి నేను కింద ఫ్లోర్ అంతా కడిగేసి అయితే వచ్చానండి. చూస్తున్నారా?
అండ్ ఇప్పుడు ఇంకా బట్టలు ఆరేసి పైకెళ్ళి కూడా తుడుచుకుంటూ రావాలి.
మెట్లన్నీ
దాని తర్వాత ఆల్రెడీ వాషింగ్ మిషన్‌కి వేశాను కదా బ్లాంకెట్స్, వాటన్నిటిని కూడా తీసేసి ఆరబెట్టాలి. అండ్ చాలా పని ఉంటుందండి పూజకి ముందు రోజు అయితే 2 డేస్ నుండి చేస్తూనే ఉంటా.
ఇంట్లో
పూజలు కానీ ఏవైనా పండగలు కానీ ఇలా ఉన్నట్లయితే రెగ్యులర్‌గా చేసుకునే వర్క్స్‌తో పాటు ఇలా ఎక్స్ట్రా పనులు కూడా యాడ్ అవ్వడం వల్ల పని మరింత ఎక్కువగా అనిపిస్తూ ఉంటుందండి నాకు ప్రతిసారి కూడా.
బట్టలన్నీ
కూడా క్లాత్ హ్యాంగర్స్ పైన ఆరవేశానండి. వీరుగారి జీన్స్‌లు, టీ షర్ట్లు కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంటాయి. క్లాత్ హ్యాంగర్స్ ఎక్కువగా వెయిట్‌ని మోయలేవండి. సో వాటన్నిటిని గోడ పైన అయితే ఆరవేశాను. అండ్ ఇంట్లోకి వచ్చే మూమెంట్లో కొంచెం ఎండగా ఎక్కువగా వస్తుందండి. అండ్ నాకైతే బాగా చలి పెడుతుందని చెప్పేసి కాసేపు అలా ఎండలో కూర్చున్నాను. ఇంకా చిన్న బేబీ తన టెడ్డీ బేర్‌నిచ్చి పడుకోబెట్టమ్మా, జోకొట్టమ్మా అని చెప్తుందండి.
ఇంతకు
ముందుకు వాషింగ్ మిషన్‌లో వేసిన బ్లాంకెట్స్ అన్నీ కూడా మంచిగా వాష్ అయ్యాయండి. వాటినైతే ఆరవేశాను. ఇంకొకసారి కూడా వాషింగ్ మిషన్‌లో ఇంకో 2 బ్లాంకెట్స్ అయితే వేశాను. అండ్ ఇవాల్టి వ్లాగ్ ఇదేనండి.
నెక్స్ట్
మరొక మంచి వ్లాగ్‌తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఫస్ట్ టైం కనుక ఛానల్‌ని చూస్తే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. Thanks for watching.